హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఏదైతే ఎస్ఎస్సి జీడీకి సంబంధించి ఆగస్ట్ ఇరవై ఏడో తేదీ నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఆ రోజే నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. ఆల్రెడీ ఎంఓఏ సంబంధించి ఎంఓయూకి సంబంధించి సిగ్నేచర్ కూడా కంప్లీట్ అయింది. సో ఏమంటే మొత్తం పదమూడు రీజన్ లాంగ్వేజ్, మొత్తం లోకల్ లాంగ్వేజ్, మొత్తం పదమూడు లాంగ్వేజ్లో నోటి నోటిఫికేషన్ సంబంధించి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. సో మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళకు తెలుగులోను, కన్నడ వాళ్ళకి కన్నడలోను, తమిళ వాళ్ళు తమిళలోను, కేరళ వాళ్ళకి మలయాళంలోను, ఒడిశాలో ఒడియా ఒడియాలోను, ఇలా వాళ్ళ ఎవరి స్టేట్ల వాళ్ళకి లోకల్ లాంగ్వేజ్లో సో లోకల్ లాంగ్వేజ్లో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. సో దానికి సంబంధించి అది ఫైనలైజ్ అయింది. సో ఈ వెబ్సైట్లోనే S S C dot G O V dot in వెబ్సైట్లోనే మీరు దానికి సంబంధించిన నోటీస్ అనేది మరికొద్ది రోజుల్లోనే జస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్లోనే మీరు ఆ నోటిఫికేషన్ సంబంధించి నోటీస్ రిలీజ్ అవుతుంది ఎగ్జామ్కి సంబంధించి. సో తర్వాత సంబంధించి ఏదైతే ఇప్పుడు జరుగుతుందో నోటిఫికేషన్ ఫిజికల్ అనేది మీకు ఆగస్టులోనే ఫిజికల్ జరుగుతుంది. దాని గురించి ఇంతవరకు ఏం అప్డేట్ రాలేదు. ఏదైనా అప్డేట్ వస్తే మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ అప్డేట్ మన ఛానల్లోనే, టెలిగ్రామ్ ఛానల్లోనే నేను ఇస్తాను. సో ఇప్పుడు ఏదైతే కొత్త నోటిఫికేషన్ ఆగస్ట్ ఇరవై ఏడు వస్తుందో దానికి సంబంధించి మొత్తం ఎనభై ఆరు వేల సంథింగ్ పోస్టులు అనేది ఖాళీలు ఉన్నాయి. అందులో నా ఎక్స్పెక్టేషన్ చెప్తున్నాను, ముప్పై రెండు వేల పోస్టులు అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో ముప్పై రెండు వేల పోస్టులు రిలీజ్ అవుతుంది. సో ఆ తర్వాత మళ్ళీ వేకాన్సీస్ అనేది అటు ఇటు ఫస్ట్లో ఒకవేళ తక్కువ ఇచ్చినా సరే ఖచ్చితంగా ముప్పై రెండు వేల పోస్టులు అనేది ఒకవేళ మళ్ళీ పెంచినా కూడా ముప్పై రెండు వేల పోస్టులు అనేది ఖచ్చితంగా దాటుతాయి. ఎందుకంటే సో ఎనభై ఆరు వేల పోస్టులు అనేది రెండు సార్లుగా ఫిల్ చేస్తాడు, రెండు నోటిఫికేషన్గా ఫిల్ చేసే ఛాన్స్ ఉంది. సో తర్వాత మళ్ళీ ఎలాగో ఎవ్రీ ఇయర్ మళ్ళీ ఎలాగో రిటైర్డ్ అయిపోతూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఈ ప్రాసెస్ అనేది ఒక రొటీన్ లైఫ్ రొటీన్ జరుగుతూ ఉంటుంది కాబట్టి so every year calendar release అవుతుంది. ప్రతి ఇయర్ నోటిఫికేషన్ అనేది ఫిల్ చేస్తూనే ఉంటారు అనమాట ఆర్మీ లాగా. సో ఎందుకంటే జవాన్లకి చాలామంది కావాలి. సో ఇంకోటి ఏమంటే ఈ హండ్రెడ్ డేస్ లీవ్స్కి సంబంధించి కూడా సో అది ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ఇప్పుడు జవాన్లు లేకపోవడం వల్లనే ఈ హండ్రెడ్ డేస్ లీవ్స్ అనేది లేట్ అవుతుంది. సో సో ఒక రిక్రూట్మెంట్ కంప్లీట్ అయిందంటే ఒక రెండు ఒకటి రెండు రిక్రూట్మెంట్ కంప్లీట్ అయితే సో హండ్రెడ్ డేస్ హాలిడేస్ కూడా కన్ఫర్మ్ అవుతుంది. సో ఈ నోటిఫికేషన్ సంబంధించి ఎగ్జామ్ తెలుగులోనే ఉంటుంది. కొత్త నోటిఫికేషన్ సంబంధించి ఆగస్ట్ ఇరవై ఏడు నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా రిలీజ్ అవుతుంది. లా ఇప్పుడు ఏదైతే ప్రాసెస్ జరుగుతుందో ఈ ప్రాసెస్ కంటే ఇంకా కట్ ఆఫ్ అనేది పెరగతానే ఉంటుంది కానీ తగ్గే ఛాన్స్ లేనే లేదు హండ్రెడ్ పర్సెంట్. నేను ప్రతి నోటిఫికేషన్, ఇది ఆరో నోటిఫికేషన్ నేను చూస్తాను, ఇది ఆరు రిక్రూట్మెంట్ల నుంచి నేను చూస్తూనే ఉన్నా. ప్రతి నోటిఫికేషన్లోనూ కాంపిటీషన్ అనేది పెరగతానే ఉంది, ప్రతి నోటిఫికేషన్లోనూ కట్ ఆఫ్లు అనేది పెరగతానే ఉంది. ఎప్పుడు కానీ ఒక్కసారి కూడా తగ్గనంటే తగ్గలేదు. సో ఇప్పుడు ఎంతైతే పెరిగిందో దీనికంటే ఒక పది మార్కులు పదిహేను మార్కులు ఎక్స్ట్రా వేసుకొని మీ మైండ్లో ఇంతకంటే ఎక్కువగా మీ కేటగిరీలో ఏదో ఎన్ని మార్కులు అయితే జాబ్ మిస్ అవుతుందో.
లేదా ఇప్పుడు ఎన్ని మార్కులు అయితే కట్ ఆఫ్ పోయిందో దానికంటే పది పదహైదు మార్కులు ఎక్స్ట్రా ఉంటేనే మీకు నెక్స్ట్ ఇప్పుడు ఏదైతే నోటిఫికేషన్ రాబోతుందో దాంట్లో మీరు నిలబడగలరు. దానికంటే తక్కువ మార్కులు వచ్చినా లేదా ఆ మార్కులు వచ్చినా సరే మీరు నిలబడలేరు. సో దాన్ని మనసులో పెట్టుకొని బాగా చదవండి. మెజారిటీగా జీడీ జాబ్ రావాలంటే simple trick, arithmetic, reasoning, English ఈ మూడు సబ్జెక్టుల మీద ఎవరైతే మంచి గ్రిప్ తెచ్చుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఏదో ఒకటి తగులుకుంటారు. C R P F, B S F, I T B P, S S B, Assam Rifle, C S F దేంట్లో దాంట్లో తగులుకుంటారు ఖచ్చితంగా. మీరు జనరల్ సైన్స్ ఎంత పట్టుకున్నా సరే జనరల్ సైన్స్లో మీరు మార్క్స్ గెయిన్ చేయలేరు, మీకు మార్క్స్ రావు. సో అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ ఈ మూడు సబ్జెక్టుల మీద మంచి గ్రిప్ తెచ్చుకున్నారంటే మాత్రం ఇంగ్లీష్లో ఇరవైకి ఇరవై పెట్టచ్చు, అలా గన్ షాట్లు పెట్టి పెట్టేయచ్చు. రీజనింగ్ అలా దించేయచ్చు. అర్థమెటిక్ అయితే కొంచెం డెప్త్గా ఉంటుంది. సో దీన్ని మీరు మూడు సబ్జెక్టుల మీద మంచి కాన్సన్ట్రేషన్ చేశారంటే మీరు ఈజీగా క్వాలిఫై అయిపోతారు. సో ఆగస్ట్లో నోటిఫికేషన్ ఇరవై ఏడుకి రిలీజ్ అయినా అక్టోబర్ వరకు మీకు ఆన్లైన్ డేట్ అనేది ఉంటుంది. మీరు జనవరి ఫిబ్రవరిలో ఎగ్జామ్ ఉంటుంది అన్నమాట. ఖచ్చితంగా ఫిబ్రవరిలోనే ఉంటుంది. సో జనవరిలో ఉండకపోవచ్చు, ఫిబ్రవరిలో ఉంటుంది. సో చాలా టైం ఉంది కాబట్టి so September, October, November, December, so చాలా నాలుగైదు నెలల గ్యాప్ ఉంది. ఈ నాలుగైదు నెలలు మీరు కరెక్ట్గా కూర్చొని ఈజీగా మీరు పాస్ అయిపోవచ్చు. మీరు ఏదైనా మంచి ఇన్స్టిట్యూట్ పట్టుకోండి. సో ఏదో ఒక ఇన్స్టిట్యూట్, మీకు నచ్చిన ఇన్స్టిట్యూట్ ఆఫ్లైన్ కోచింగ్ వెళ్ళిపోండి. ఒక ఐదు ఆరు నెలలు ఎగ్జామ్ కంప్లీట్ అయ్యే వరకు కంప్లీట్ అయ్యే వరకు నేను ఇంటికి రానని చెప్పి పట్టు పట్టుకుని ఆడే కూర్చొని ఇన్స్టిట్యూట్లోని ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి సో ఖచ్చితంగా జాబ్ కొట్టేస్తారు. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏ జాబ్ రావడం, అసలు చిన్న జాబ్ రావడం కూడా చాలా గొప్ప. అప్పుడున్న మేము సెలెక్ట్ అయినప్పుడు నిజం చెప్తున్నా ఫ్రాంక్గా, ఇంత కష్టం లేదు, ఇంత ఇంత ఇబ్బంది లేదు మాకు. అంత ఈజీ ఈజీగా జాబులు వచ్చినాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో జాబులు కొట్టాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. సో ఎందుకంటే పరిస్థితి ఆ విధంగా, కాంపిటీషన్ ఆ విధంగా అయిపోయింది. అప్పుడు వందకు అరవై ఐదు మార్కులు వస్తే ఎక్కడో గో కో కోకొల్ల గొప్ప అనమాట. సో అప్పుడు యూఆర్ కేటగిరీలో ఆ విధంగా వచ్చేసినాయి. అప్పుడు అప్పుడున్న సిచ్యువేషన్లో అప్పుడు జాబులు అలా అంత సింపుల్గా అదే ఎక్కువ అనిపించేసింది. ఆ అరవై మార్కులు అరవై ఐదు మార్కులు అన్నా కూడా ఆ మూమెంట్లో అదే ఎక్కువ అనిపించింది అనమాట. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఆయన నెగిటివ్ పెట్టేశాడు, మాకు అసలు నెగిటివ్ లేదు అప్పుడున్న అప్పుడు మీకు ఇప్పుడు నెగిటివ్ ఉంది. సో వన్ సిక్స్టీకి పెట్టేశాడు, ఆ వన్ సిక్స్టీలో వన్ టెన్లు, హండ్రెడ్లు, ఎయిటీలు, నైంటీలు, నైంటీ ఫైవ్లు, సో ఈ రేంజ్లో వస్తా అన్నా సరే జాబులు రాకుండా ఉన్నది. ఏమంటే కాంపిటీషన్, నిరుద్యోగం ఎక్కువైపోవడం వల్ల సో అలాంటి సిచ్యువేషన్ ఎదురవుతుంది అనమాట. సో సో ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు బాగా మీరు మంచి ఇన్స్టిట్యూట్కి వెళ్ళి బాగా ప్రిపేర్ అయితే సో తప్ప ఈ జాబులు అనేది రావు. దాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు జాబ్ కొట్టినారంటే చాలా గ్రేట్. ఇప్పుడున్న నోటిఫికేషన్లు కావచ్చు, నెక్స్ట్ వచ్చే నోటిఫికేషన్ కూడా కావచ్చు. సో కాంపిటీషన్ ప్రతిసారి పెరుగుతూనే ఉంది కానీ ఎప్పుడు ఒకసారి కూడా తగ్గనంటే తగ్గట్లేదు. సో దాన్ని మనసులో పెట్టుకొని కంటిన్యూ స్టడీస్ చేయాలి. ఎవరైతే కంటిన్యూస్గా సో ఫెయిల్ అయిపోయినా నెగిటివ్ కాకుండా చదువుతానే ఉంటే ఏదో ఒక టైంలో జాబ్ వస్తుంది. పర్ఫెక్ట్గా ఈ రోజే వస్తుందని గ్యారంటీ ఇవ్వలేము. చదువుతా ఉంటే అది వన్ వన్ ఇయర్లో రావచ్చు, టూ ఇయర్స్లో రావచ్చు, త్రీ ఇయర్స్లో రావచ్చు అనమాట. ఒక్కొక్కరికి ఐదు నెలలకే వచ్చేస్తుంది, ఒక్కొక్కరికి మూడు నెలలకే వచ్చేస్తుంది, ఒక్కొక్కరికి రెండు సంవత్సరాలైనా కూడా రాదనమాట. సో మీరు లేట్ అలా లేట్ అయిందంటే కారణం అది మీ మిస్టేకే, సరిగా ప్రిపేర్ అవ్వలేదని అర్థం. దాన్ని గుర్తుపెట్టుకొని ఈ ఐదారు నెలలు మీరు కానీ గట్టిగా ప్రిపేర్ అయితే మాత్రం ఈ మెజారిటీగా నేను చెప్పింది అదే అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ ఈ మూడు సబ్జెక్టుల మీద మీరు గట్టిగా పట్టు సాధించినారంటే రీజనింగ్ ఇంగ్లీష్లో ఈ ఏ క్వశ్చన్ ఇచ్చినా సరే మీరు ఆన్సర్ చేసేలాగా ఉంటే మీరు వద్దన్న సిఐఎస్ఎఫ్ మంచి జాబులు కొట్టేస్తారు.
సో దాన్ని మనసులో పెట్టుకొని బాగా మంచి కోచింగ్కి వెళ్ళండి. ఆన్లైన్ కోచింగ్ కంటే నా నా ప్రిఫర్ అయితే నేనైతే నేను ఆఫ్లైన్ కోచింగే చెప్తాను. సో దయచేసి మీరు ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళండి, ఇన్స్టిట్యూట్కి వెళ్ళండి, బాగా ప్రిపేర్ అయితే మీకు జాబ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. సో ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ప్రాసెస్ జరుగుతుందో రిక్రూట్మెంట్ అనేది నోటిఫికేషన్ సంబంధించి ఫిజికల్ నెక్స్ట్ మంత్లో జరుగుతుంది. వంద మందిలో యాభై మంది కూడా పాస్ కారు, యాభై మంది కాదు డెబ్బై మంది కూడా పాస్ కారు. ఒక ఇరవై మంది ఇరవై ఐదు మంది పాస్ అయ్యేది కూడా గొప్ప. కావాలంటే ఇప్పుడు నేను చెప్తానని నెగిటివ్ కావద్దండి, కావాలంటే మీరు పోయి చూసుకోండి, అక్కడ మీరే తెలుస్తుంది అనమాట. ఎవరైతే ఫస్ట్ నుంచి నాన్ స్టాప్గా ఎవరైతే బాగా ప్రాక్టీస్ చేస్తున్నారో వాళ్ళే పాస్ అవుతారు. ఏదో అప్పటికప్పుడు కొడితే సిక్సా లేదంటే అవుటా అనే వాళ్ళు ఎగిరిపోతారు అనమాట. సో లాస్ట్ నోటిఫికేషన్ ఎవరైతే మిస్ అయిపోయిందో వాళ్ళే ఇప్పుడు ఈసారి జాబులు వస్తాయి. సో ఈసారి ఎవరికైతే మిస్ అయిందో నెక్స్ట్ నోటిఫికేషన్ జాబులు వస్తాయి. ఎందుకంటే వాళ్ళకి అలా అన్నీ తెలిసిపోయి ఉంటుంది, ట్రిక్కులు ఏ ఎలా ఫెయిల్ అయిపోయాం, ఎందుకు ఫెయిల్ అయిపోయింది, దేన్ని మనం రెక్టిఫై చేసుకుంటే పాస్ అవ్వచ్చు అనే దాని గురించి ఒక అవగాహన అనేది ఉంటుంది అనమాట. మీరు అవగాహన రావాలి అంటే బాగా ప్రాక్టీస్ చేసుకొని బాగా ఫస్ట్ నుంచి అలవాటు చేసుకొని బాగా చదువుకుంటే మీరు జాబ్ అనేది వస్తుంది. సో దాన్ని గుర్తుపెట్టుకొని బాగా చదవండి. ఆల్ the best. August ఇరవై ఏడో తేదీ నాటికి నోటిఫికేషన్ రాగానే ఫస్ట్ అప్డేట్ ఐఎస్ఆర్ డిఫెన్స్లోనే వస్తుంది, మీరు చూస్తారు. సో ఇది వీడియో. Thank you. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఒకవేళ మీకు నచ్చకపోతే ఏమి చేయొద్దండి. Thank you.